మండలి రాష్ట్ర కడప జిల్లా నేతృత్వంలో ఈరోజు కడప జిల్లా బద్దివేల్ నియోజకవర్గ కేంద్రంలో పెద్ద ఎత్తున కోలాటము డ్యాన్సు అదేవిధంగా డప్పు ఇలాంటి వాటి అన్నిటికీ నృత్య రూపకాలన్నీ కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతూ ఉంది సిపిఐ రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఒంగోలు పట్టణంలో ఆగస్టు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇరవై మూడవ తారీఖు చాలా పెద్ద ఎత్తున వెయ్యి మంది కళాకారులు వంద డప్పులు వంద పాటలు వంద గంతుకలు వంద సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ ప్రస్థానం పైన ఈ కళారూపాలు ప్రదర్శించడం జరుగుతుంది ఆ నేపథ్యంలోనే ఇక్కడ ఈ యొక్క శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు కళారంగం అంటే సినిమాల్లో వస్తున్నటువంటి చీలికల పేలికల చింపిరి డ్రెస్సులు అర్ధ నగ్నాలు ఎత్తు పల్లాలతో కొడుకొని సమాజాన్ని వినాశన వైపు నడిపిస్తూ యువతను చిన్నపిల్లలను ముసలివారిని ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా వారిని తిరోగమన వైపు నడిపిస్తున్నటువంటి ఈ కళ కళ కాదు కళ అంటే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి తాడిత పీడిత పేద వర్గాల యొక్క అభ్యున్నతిని కోరుకొని వారి అభ్యుదయం కోసం వికసింపజేసి వారి విజ్ఞానాన్ని వారి కళను వారి మెదల్లోకి తీసుకొని పోయి సమాజాన్ని ముందుకు నడిపించేటువంటిదే కళ అలాంటి కళ ఈరోజు భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో భారత కమ్యూనిస్టు పార్టీ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మండలి సంవత్సరాల తరబడి తను అనేక రంగాల్లో పనిచేసి ఈరోజు అలాంటి కళను రూపొందిస్తూ ఉంది ప్రత్యామ్నాయ సంస్కృతిని ఈ రాష్ట్రంలో సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమానికి నాంది పలికినటువంటిది అందుకనే ఒక కవి చెప్పినట్టు ఈరోజు పెనునిద్ర వదిలించేది మునుముందుకు నడిపించేది కళ అని చెప్పి ఏ పద్ధతిలో చెప్పారో ఈరోజు పెనునిద్దరలో ఉన్నారు మగత నిద్రలో ఉంది యువత వారు సమాజం పడుతున్నటువంటి ఈ యొక్క రుగ్బతల పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి నేపథ్యంలో సమాజం అంటే ఈరోజు వస్తున్నటువంటిది తాగడం ఊగడం అందనాలు ఆడడం భార్యను కొట్టడం సిగరెట్లు పీల్చడం ఇలాంటివే అని చెప్పి చెప్పుతున్నటువంటి ఆ నేపథ్యంలో సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా అన్యాయానికి వ్యతిరేకంగా అదేవిధంగా పేదరికానికి వ్యతిరేకంగా ఒక ప్రతిఘటనోద్యమాన్ని నిర్మించేటువంటి దానికి శక్తి ఉండేటువంటిది కళ ఆ కళకు ఆయుధం అని చెప్పేసి అది ప్రధాన మండలి ద్వారానే సాధ్యమవుతుందని చెప్పి చెప్పడానికి ఈ కళలు సాహిత్యం ద్వారా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి సామాజిక రుగ్మతల యుద్ధం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి భారత కమ్యూనిస్టు పార్టీ తన కళారూపాలను మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మరింత పెద్ద ఎత్తున పదును పెట్టి సమాజ చైతన్యానికి పూనుకుంటున్న నేపథ్యంలో ఆగస్టు ఇరవై మూడో తారీఖు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల నుంచి వేలాది మంది కళాకారులను ఒంగోలు నగరానికి తరలించి ఈ సమాజంలో రాజకీయ ప్రత్యామ్నాయంతో పాటు సాంస్కృతిక ప్రత్యామ్నాయం ఉద్యమానికి కూడా శ్రీకారం చుడుతున్న నేపథ్యంలో ఈ యొక్క కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టామని చెప్పి ఈ సందర్భంగా తెలియస్తూ సమాజంలో ఉన్నటువంటి కళాకారులు వాళ్ళు భజన కళాకారులు కావచ్చు లేకపోతే ధింసా నృత్య కళాకారులు కావచ్చు గొల్ల చెప్పే వాళ్ళు కావచ్చు తప్పెటు చేసే వాళ్ళు కావచ్చు అనేక రకాలైనటువంటి హార్మోనియాలు వాంచే వాళ్ళు కావచ్చు లేదా గ్రామీణ ప్రాంతాల్లో భజన బృందాలు కావచ్చు ఇలాంటి వాళ్ళు అందరినీ కోలాటాలు బృందాలు అన్నిటిని కూడా సమీకరణ చేసి ఆ కళాకారులతో ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమానికి శ్రీకారం చుట్టే నేపథ్యంలో చెలో ఒంగోలుకు ఆగస్టు ఇరవై మూడున వేలాదిగా తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం